నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి సూళ్లూరుపేట నియోజకవర్గంలో రాష్ట్రం అంతా కూడా ఈరోజు స్వేచ్ఛగా పరిపాలన జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే నెలల విజయశ్రీ ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి అదేవిధంగా నెలవల సుబ్రహ్మణ్యం గారు అడుగుజాడల్లో నడుస్తూ కొండే కొండేపాటి గంగాప్రసాద్ గారి ఆశీస్సులతో ముందుకెళ్తా ఉంది మన నియోజకవర్గం. కానీ ఈరోజు సత్యనారాయణ రెడ్డి, అతను సత్యనారాయణ రెడ్డి కాదు, అతను డైఫర్ రెడ్డి. అతను ఈ డైఫర్ రెడ్డి పనులు ఏ ఏం పనులు చేస్తాడంటే, వీడు గతం ఇతను గతంలో ఆ పెళ్లకూరు మండలం కొండను మొత్తం దోచేశాడు. మరి కొండను దోచేశాడు, ఇసుకలో ఇసుక ఇసుక తోలేశాడు, చెన్నై తోలేశాడు, అనేక అక్రమాలు. మరి గత పొల్లు కట్టులు తవ్వేశాడు. గత ఇరవై పాతిక సంవత్సరాల నుంచి అనేక అక్రమాలు చేసి అనేక కేసుల్లో కోర్టుల్లో ఉన్న వ్యక్తి ఈ డైఫర్ రెడ్డి. మరి ఈ డైఫర్ రెడ్డి పని ఏంటంటే, ఇతనికి అధికారం కోల్పోయిన తర్వాత అధికారులు అధికారులు ఇతని మాట వినకపోతే ఎస్సీ అధికారుల్ని, బీసీ అధికారుల్ని, మైనార్టీ అధికారుల్ని టార్గెట్ చేస్తాడు. మరి టార్గెట్ చేస్తూ అంటే వీళ్ళ బాసు జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీల్ని అనగదొక్కేటప్పుడు గత ఆ ప్రభుత్వంలో ఎస్సీలను అనగదొక్కాడు. వీళ్ళు అదే నేర్చుకొని మరి ఎస్సీ అధికారుల్ని టార్గెట్ చేసి వీళ్ళు అక్రమ మద్యాలు అమ్ముతూ ఉంటే వాటిని అరికడుతున్నారని చెప్పి అధికారులు వాళ్ళని ఏదో ఒక ఏదో ఒక విధంగా వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పి ట్రాప్ చేయడం, హనీ ట్రాప్ చేయడం, మామూలు ఈ యొక్క డబ్బులతో ట్రాప్ చేయడం అసలు సంబంధం లేదు. బాబీ అనే సిఐ గారికి అసలు సంబంధం లేదు. అతను నిజాయితీగా ఉద్యోగం చేస్తున్నాడు. మరి ఎన్నో ఈరోజు ఒకటిన్నర సంవత్సరం నుంచి అతను ఈరోజు నాయుడుపేటలో సులూరు సూళ్లూరుపేట నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు పోస్టింగ్ వేయించిన పోస్టింగ్ వేయించినప్పటి నుంచి ప్రభుత్వానికి ప్రజలకి అన్ని విధాలుగా అందుబాటులో ఉండి ట్రాఫిక్ నియంత్రణ అయితే ఏమి, మరి ఏటి పండగ ఏటి పండగలో ట్రాఫిక్ నియంత్రణ అయితే ఏమి, మన ఉరుసులో ట్రాఫిక్ నియంత్రణ అయితే ఏమి, మరి పోలేరమ్మ జాతరలో ట్రాఫిక్ నియంత్రణ అయితే ఏమి, మరి ఎక్కడా కూడా బంగ్యాకు ఇందాక తమ్ముడు రాజేంద్ర చెప్పినట్టు బంగ్యాకు బంగ్యాకిని నిర్మూలించాడు. మరి అనేక చెడ్డ కార్యక్రమాలను ఆయన నిర్మూలిస్తూ ఆయన సిన్సియర్గా ఉద్యోగం చేసుకొని పోతా ఉంటే ఇతను బ్రాంది ఇతను అక్రమ బ్రాందీ షాపులో చెన్నై నుంచి, మరి అదేవిధంగా గోవా నుంచి అక్రమ మద్యాలు ఇన్వాయిస్ లేకుండా మద్యం తెచ్చి ఇతను బెల్ట్ షాపుల్లో అమ్ముతున్నాడని చెప్పి వాటి మీద రైడ్లు చేస్తున్నాడని చెప్పి ఇతనికి లొంగలేదని చెప్పి అతన్ని ట్రాప్ చేసి ఈరోజు కేసుల్లో ఇరికియడం జరిగింది. సత్యనారాయణ రెడ్డి, నీకు కాటికి కాలు చాపుకున్నావు, ఇంతకు ముందే చెప్పా నీకు, కాటికి కాలు చాపుకున్నావు. మా తమ్ముడు చెప్పినట్టు ఎనభై సంవత్సరాలు ఉంది నీ ముడ్డి కింద, ఇంకా కూడా కడుపులు కొట్టాలని చూసావో నీకు ఆల్రెడీ నీ భాగోతం అంతా తెలుసు. పెళ్ళకూరు మండలం నియో పెళ్ళ నియో సూళ్లూరుపేట నియోజకవర్గం జనాలకంతా నీ భాగోతం తెలుసు, నువ్వు చేసిన అక్రమాలు తెలుసు, నువ్వు చేసిన అవినీతులు తెలుసు, నువ్వు ఎంతమంది ఎస్సీ నాయకుల్ని, బీసీ నాయకుల్ని, మైనార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టావని తెలుసు. మరి ఈరోజు నువ్వు నీతులు మలుగుతా ఉన్నావు. జాగ్రత్త సత్యనారాయణ రెడ్డి, నీకు తెలుగుదేశం పార్టీ అధికారంలో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చింది కాబట్టి స్వేచ్ఛగా ప్రజలు ప్రజలకి ప్రజలకి ఈడ బతికే అవకాశం ఉంటుంది కాబట్టి నువ్వు బతికిపోతున్నావు. నిజంగా అదే కానీ మీ నాయకుడు కానీ మీ నాయకుడు లాంటి ప్రభుత్వం కానీ అయింటే ఈరోజు నిన్ను పాతాళానికి దొక్కేసుంటారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎక్కడా కూడా ఎవరి మీద కక్ష సాధింపులు లేకుండా వారు పరిపాలన అందించుకుంటూ పోతూ చంద్రబాబు నాయుడు గారు నా అడుగుజాడలో నడుస్తున్నారు కాబట్టి నీ యొక్క ఈ యొక్క నీ యొక్క నీ యొక్క అరాచకాలు చెల్లుబాటు అవుతున్నాయి. ఇంకొకసారి కానీ నువ్వు ఇలాంటి కూతు తాటాకు చప్పుళ్ళు చేస్తూ అధికారులను ఇబ్బంది పెడితే మాత్రం నీకు సరైన గుణపాఠం తెలియజేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.